నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రేవంత్ రెడ్డి నైన్త్ షెడ్యూల్ చేర్పు కొరకై కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేయాలి. బీసీ ఆర్ఎస్ఎస్ మండల అధ్యక్షుడు రంగస్వామి ముదిరాజ్. బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆదేశాల మేరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికలు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పు చేసి రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్లో సోమవారం పాన్గల్ మండల తహసీల్దార్కి రంగస్వామి ముదిరాజ్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ప్రకటించి ఆ బిల్లును అసెంబ్లీలో ఆమోదం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపి ఏడు నెలలు గడుస్తున్న కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క బిల్లును ఆమోదించకుండా పెండింగ్ లో పెట్టడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేసి బీసీ సమాజానికి న్యాయం చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీ నాయకులు చిన్నపాగ అశోక్ మాట్లాడుతూ బీసీలకు న్యాయం చేయాలని కోరారు. లేని ఎడల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో భారీ పోరాటాలు చేస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజు ముదిరాజ్, శివ, శంకర్ ముదిరాజ్, శ్రీను ప్రసాద్, స్వామి, కురుమూర్తి, అజయ్ నాయుడు, మన్నం యాదవ్, హనుమంత్, అశోకు, రాము, వివిధ బీసీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news, Panagal mandal reporter K P Reddy.
మాట్లాడుదామా?
ఆ, నేను ఇది పంపిస్తాను, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పంపిస్తాను. ఈ శ్మశాన వాటిక కూడా అడిగింది కదా, నేను ఆర్ఐకి ఇప్పుడే పెడుతున్నాడు.
రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమం అవును సార్.
ఏమన్నా గవర్నమెంట్ ల్యాండ్ ఒక ఎకరా అట్లా ఏమన్నా దొరికితే మనకు ఇమీడియట్గా ప్రపోజల్ పంపిద్దాం మమ్మల్ని.
ఖచ్చితంగా ఇది గ్రామానికి సంబంధించి కానీ ఇది మొత్తం వ్యవస్థకు సంబంధించింది.
ఆ, ఇది ఫార్టీ టూ, ఇది నేను పంపిస్తాను
అరవై శాతం ఇది వంద శాతం మా ప్రజలు చాలా వరకు లాస్ అయినారు. ఇప్పటికే విద్య కానీ ఉద్యోగాలు కానీ స్థానిక ఎలక్షన్లు కాబట్టి వంద శాతం మీ యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా కలెక్టర్ గారు
కలెక్టర్ గారికి, నేను పంపించేస్తున్నాను. ఓకే, ఖచ్చితంగా ఈరోజే పంపిస్తాను. ఆ,
స్లోగన్.
ఉండండి.
మీరు మీరు మాట్లాడండి. ఇక్కడ రాని కొంచెం.
అందరికీ జై బీసీ, జై భారత రాజ్యాంగం, జై బహుజన. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై శాతం మంది బీసీలను తమ ఓటు బ్యాంక్గా వినియోగించుకొని అతిపెద్ద విజయ అస్త్రంగా ఉపయోగించినటువంటి నలభై రెండు శాతం ఏదైతే స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్ అంశాన్ని ఆయన కామారెడ్డి జిల్లాలో ప్రకటించడం జరిగింది. మరి ఆనాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో ప్రకటించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లను నా యొక్క బీసీ సమాజానికి తక్షణమే అమలు చేయాలని మేము ఈ యొక్క రిజర్వేషన్ల సాధన సమితి చైర్మన్ గౌరవ శ్రీ చిరంజీవులు సారు మరియు జస్టిస్ ఈశ్వరయ్య మరియు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పిలుపు మేరకు నేడు వనపర్తి జిల్లా కేంద్రంలోని పానగల్ మండలంలో గౌరవ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి ఉద్యమ వందనాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ రేవంత్ రెడ్డి గారు ప్రకటించి ఓటు బ్యాంకు వినియోగించుకొని రాజ్యాధికారంకి వచ్చి రాజ్యాన్ని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క బీసీ సమాజాన్ని ఏ విధంగా మీరు నలభై రెండు శాతాన్ని ముందుకు తీసుకొచ్చి అమలు చేస్తానని ప్రకటించారో అది కేవలం మాట రూపకంగానే ఉంది, కానీ అమలుకు నోచుకోని విధంగా ఈ యొక్క సమాజంలో మీరు మిగిలిపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వంపై భారీ ఎత్తున పోరాటానికి సిద్ధపడాలని మేము బీసీ సమాజం తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా ఓట్లతో మీరు గద్దెకెక్కి మా ఓట్లతో మీరు గెలిచి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు మా బీసీ సమాజానికి మీరు ఏం చేశారని మేము ఈ విధంగా ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి గారు కానీ ఆయన క్యాబినెట్ మినిస్టర్లు కానీ అందరూ కూడా ముఖమ్ముడిగా ఈ యొక్క బీసీ సమ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల పైన పోరాటం చేయాలని, ఏదైతే గతంలో నీళ్లు నిధులు నియామకాలని ఆంధ్ర పరిపాలకులను వెళ్ళగొట్టి తెలంగాణ రాష్ట్రంలో మనం ఏదైతే రాష్ట్రాన్ని సాధించుకున్నామో మరి కేవలం ఆ సాధన ద్వారా నాలుగు ఉద్యోగాలు మాత్రమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్నానని మీరే చెప్తున్నప్పటికీ మళ్ళీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరి అదేవిధంగా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వారి యొక్క జనాభాకు తగ్గ రిజర్వేషన్లు కల్పించినట్టయితే వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ పని చేసే బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఉందని మా యొక్క రాష్ట్ర ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్ల పోరాట సమితి నాయకుల పిలుపు మేరకు మేమంతా పనిచేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో మరింత ఉధృతంగా ఈ యొక్క కార్యక్రమాలను తీసుకెళ్లి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మేము ఉద్యమం చేస్తామని, వారు కూడా కేంద్ర ప్రభుత్వంపై ఉద్యమం చేసి బీసీ సమాజానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా అందరి సమక్షంలో మీ అందరినీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ అందరికీ మరొకసారి నమస్కారం. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వివిధ కుల సంఘ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా మరొకసారి ఉద్యమ జైబీములు తెలియజేస్తూ నమస్కారం.